Mana Gopuram ప్రేక్షకులకు నమస్కారం. gayatri mantram అంటే ఏంటి? దీని గురించి ఈరోజు మనం కొంచెం స్పష్టత తెచ్చుకోవడానికి ప్రయత్నిద్దాం. gayatri mantram అంటే ఏంటో తెలుసుకునే ముందు అసలు మంత్రం అంటే ఏంటి? మన వేదాలలో, ఉపనిషత్తులలో మనకు అనేక అనేక మంత్రాలు అనేక అనేక స్థాయిలలో మనకు తారసపడతాయి. చాలామంది కొన్ని కొన్ని మంత్రాలని జపం రూపంలో వాళ్ళు సాధన చేసుకుంటూ పూజ రూపంలో చేసుకుంటూ ఉంటారు. సో అసలు మంత్రం అంటే ఏంటి అనేది మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాము. మంత్రము, యంత్రము, తంత్రము, ఇవి మూడు భాగాలన్నమాట. ప్రకృతి గురించి తెలుసుకున్న ద్రష్టలు, ప్రకృతి ధర్మాలు, ప్రకృతి నియమాలు ఎవరైతే యోగ సాధనలో తెలుసుకున్న ద్రష్టలు వారిని బ్రహ్మద్రష్టలను కూడా అంటారు. వారు ఆ సత్యాలని మనం మనకు తెలియజేయడానికి ముందు అక్షర రూపంలో మనకు మంత్రాన్ని అందించారు. సో బీజాక్షరాల సంపుటీకరణతో ఒక ఫార్ములా లాగా మనకు అందించింది మంత్రము. సో ఆ మంత్రము మనం ఎలా అర్థం చేసుకోవాలంటే దాన్ని డీకోడ్ చేయాలి. ఈవెన్ సైన్స్లో మనకు ఎలాగైతే కొన్ని ఫార్ములాస్ ఉంటాయో అలాగే బీజాక్షరాలతో క్రోడీకరించి ఒక మంత్రాన్ని మనకు అందించారనమాట. అది ఒక సెంటెన్స్ లాగానో లేకపోతే ఒక నార్మల్గా మనం ఇంగ్లీష్లోనో తెలుగులోనో ఒక సెంటెన్స్ని చదివినట్టు చదివితే అర్థం కాదు. ఎందుకంటే దాన్ని మనం ఎలా వాడుకోవాలనేది డీకోడ్ చేయాలి. అది మంత్రము. ఆ మంత్రాన్ని డీకోడ్ చేసినప్పుడు దాన్ని మనం ఒక డిజైన్ రూపంలో ప్రజెంట్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్కి ప్లానింగ్ ఇవ్వాలంటే దానికి ముందు, కట్టడానికి ముందు మనం ఒక డిజైన్ తయారు చేస్తాము. ఇక్కడ ఇటు సైడ్ ఈస్ట్లో ఇది ఉండాలి, వెస్ట్లో ఇది ఉండాలి, ఇది ప్లాన్, ఈ ప్లాన్ ప్రకారం బిల్డింగ్ బ్యాలెన్స్డ్గా నిలబడుతుంది. ఇలాంటి ప్లాన్ లేకపోతే అలాంటి బిల్డింగ్ని నిర్మించడం కష్టం. ఆ ప్లాన్ ఏదైతే ఉందో అది యంత్రము అన్నమాట. సో మంత్రంలో చెప్పిన దాన్ని డీకోడ్ చేసి దాన్ని ఒక డిజైన్, ఒక ఫార్మాట్లో మనం ప్రజెంట్ చేస్తే అవి యంత్రం, దాన్ని యంత్రము అంటాము. సో మనకి చాలా యంత్రాలు మనకు తెలుసు. శ్రీచక్ర యంత్రం ఉంది, రకరకాల యంత్రాలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా యంత్రాన్ని గమనించండి.
సో ఒక డిజైన్లా ఉంటుంది. దాంట్లో రకరకాల ప్లేసెస్లో బీజాక్షరాలు ఉంటాయి. సో బీజాక్షరాలు ఎందుకు ఉంటాయంటే ప్రకృతిలో రకరకాల శక్తులు ఉన్నాయి. ప్రతి శక్తిని సూచించడానికి మనకు ఒక బీజాక్షరం ఉంది. సో ఆ యంత్రం యొక్క డిజైన్లో ఎక్కడెక్కడ ఏ బీజాక్షరం వర్తిస్తుంది అంటే మంత్రాన్ని ఎక్స్పాండ్ చేస్తే ఒక డిజైన్ ఫార్మాట్లో మనం అర్థం చేసుకుంటే అది యంత్రము. దాని నెక్స్ట్ స్టెప్ ఏంటి, దాన్ని మనం ఉపయోగించుకోవాలి, ఆ మంత్రాన్ని వాడాలి for the benefit of the individual and also for the society. దాన్ని ప్రాక్టికల్ రూపంలోకి మనం తీసుకొచ్చినప్పుడు, అంటే దాన్ని యాక్షన్లోకి తీసుకొచ్చినప్పుడు ఫస్ట్ ఒక ఫార్ములా, తర్వాత దాన్ని డీకోడ్ చేసి ఒక డిజైన్, దాన్ని అప్లై చేయడం, ప్రాక్టికల్గా దాన్ని అప్లై చేయడం అనేది తంత్రము అంటారు. తంత్రము అంటే మంత్రం నుంచి యంత్రం నుంచి పుట్టింగ్ it into action, అది తంత్రము. సో గాయత్రి దగ్గరకు వచ్చేప్పటికి ఇప్పుడు మంత్రం అంటే మనం ఏంటో తెలుసుకున్నాం కాబట్టి గాయత్రి మంత్రము అంటే గాయత్రి అనే ఛందస్సులో ఉన్న ఒక మంత్రము. సో గాయత్రి దేవి, గాయత్రి మాత అని మనం రెస్పెక్ట్తో కొలుస్తున్నప్పటికీ కూడా యాక్చువల్గా గాయత్రి మంత్రం ఏంటి అంటే గాయత్రి అనే ఛందస్సులో ఉన్న ఒక మంత్రం. ఏ మంత్రం సంపుటీకరించినా కూడా దానికి ఒక నిర్దిష్టమైన ఛందస్సు అనేది ఉంటుంది. Because ప్రకృతి ధర్మాలన్నీ కూడా లయబద్ధంగా ఉంటాయి. ఒక సైక్లిక్ ఆర్డర్లో, ఒక లయలో ప్రకృతి నడుస్తూ ఉంటుంది. ఆ లయనే ఛందస్సు. సో ప్రకృతి గురించి ఏదైనా ఒక విషయాన్ని, అంటే నార్మల్ మాటల్లో చెప్పలేని విషయాన్ని మంత్రరూపంలో తీసుకొస్తారు. ఇవన్నీ ప్రకృతి రహస్యాలు. సో దాన్ని క్రోడీకరించి ఒక ఛందస్సులో దాన్ని ఇంబైబ్ చేస్తే అది మనకు మంత్రరూపంలో కనపడుతుంది అన్నమాట. సో అలాంటి అనేక ఛందస్సులలో గాయత్రి అనేది ఇరవై నాలుగు అక్షరాల ఒక ఛందస్సు. మూడు పాదములు, ఒక్కొక్క పాదానికి ఎనిమిది అక్షరాలు, eight into three twenty four అక్షరాస్, ఇరవై నాలుగు అక్షరాల ఛందస్సు ఉన్న మంత్రము గాయత్రి మంత్రము అంటాము. సో ఇలాంటి గాయత్రి మంత్రం మనందరికీ చాలా వెరీ ఫేమస్ అండ్ తెలిసిన మంత్రము, అందరికీ తెలిసిందే గాయత్రి మంత్రం. ఓం భూర్భువ స్వహ ಅಂತ స్టార్ట్ అవుతుంది. అది మాత్రమే ఉందా అంటే కాదు. వేదాలలో ఋగ్వేదంలో ఈ మంత్రం ఉంటుంది. దానికి ముందు వెనకాల కొన్ని వందల గాయత్రి మంత్రాలు ఉన్నాయి, అంటే గాయత్రి ఛందస్సులో ఉన్న మంత్రాలు. కాకపోతే ఈ మంత్రం అనేది చాలా పాపులర్ అయింది. సో గాయత్రి ఛందస్సులో ఉన్న మంత్రాలన్నీ గాయత్రి మంత్రాలే.
సో గాయత్రి మంత్రంలో గణపతి యొక్క శక్తి గురించి చెప్తే అది గణపతి గాయత్రి మంత్రం అంటాం. శివుడి యొక్క శక్తి గురించి చెప్తే శివ గాయత్రి అంటాం. అదే దుర్గాదేవి యొక్క శక్తి గురించి మనం మాట్లాడితే దుర్గా గాయత్రి. అలా మనకు అనేక అనేక గాయత్రి మంత్రాలు ఉన్నాయి. ఇది gayatri mantram. సో ఇప్పుడు ఈ గాయత్రి, మనకు తెలిసిన గాయత్రి మంత్రానికి ముందు వెనక ఋగ్వేదంలో ఎన్నో మంత్రాలు ఉన్నాయి. సో అసలు gayatri mantram ఏంటి అనేది మనం అర్థం చేసుకోవాలి అంటే ఇందాక మీకు చెప్పినట్టు దాన్ని డీకోడ్ చేయాలి. ఎంతో శ్రమతో కూడుకున్న పని, ఎంతో సాధన అవసరం నిజంగా గాయత్రి మంత్రాన్ని మనం డీకోడ్ చేయాలి అంటే. అది డీకోడ్ చేసి అర్థం చేసుకొని సాధన చేయాలి. సో మంత్రం అనగానే జపం అనేది ఒక ఇనీషియల్ స్టేట్ అనమాట. సో ఇప్పుడు మన gayatri mantram అంటే ఏంటో అర్థమైంది, మన gayatri mantram ఏంటో కూడా తెలుసు, అంటే the very famous one. ఇప్పుడు దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? కేవలం జపం చేస్తే సరిపోతుందా, లేదా ఇంకా ఏదైనా చేయాలా, ఎలాంటి సాధన చేయాలి, ఇలాంటివన్నీ మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం.